ఓ డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు గోవిందా గోవిందా, ఆయనకున్న పరువు ప్రతిష్ట గోవిందా గోవిందా. ఏం జరిగింది అంటే, రీసెంట్గా జరిగిన ఒక ఈవెంట్లో నిహారిక నడుం పట్టుకున్నాడు, నడుం పట్టుకుని నొక్కాడు. రాఘవేంద్రరావులో కసి పోలేదు, ముసలాడే కానీ అని మాట్లాడుతున్నారు. జనము చూసే దృష్టి ఎలా ఉంటుంది అంటే, ముసలోడు, మహానుభావుడు, బుద్ధి పోలేదు, కామిస్టు ఇలా అంటున్నారు. నిజానికి అక్కడ ఏం జరిగింది? రీసెంట్గా ఈవెంట్ జరిగింది. నిహారిక గారు రాఘవేంద్రరావు గారికి చిన్నప్పటి నుంచి తెలుసు, షూటింగ్స్కి వచ్చేది చిన్నప్పటి నుంచి తెలుసు. తన కళ్ళ ముందు పెరిగిన పిల్ల. పిల్ల అన్నా అని మళ్ళీ మీరు నన్ను వేసుకునేరు. ఆయన దృష్టిలో పిల్ల, నా దృష్టిలో అక్కో చెల్లో అనుకుందాం, నాకంటే చిన్నది. సరే, అది పక్కన పెట్టేస్తే తన కళ్ళ ముందు పెరిగిన పిల్ల ఇలా రామ్మా అని నడుము చేశాడు, పలకరించాడు, మీ బాబాయ్తో మాట్లాడుతున్నా సంథింగ్ ఏదో మాట్లాడుంటాడు. అంతేగాని రాపోదామని నడుము చేయలేదు. దీనికి నిహారిక గారు చాలా ఇబ్బంది పడ్డారు. నడుము మీద చేయి వేస్తే చేత్తో తీసి విదిలించుకుంది, బుద్ధి పోలేదు అన్నారు. అంత లేదు, చెయ్యి పట్టుకుంది, నడుము మీద చేస్తే చెయ్యి పట్టుకుని తీసింది, తీసి వెనక్కి వెళ్ళింది. వెనక్కి వెళ్ళి మళ్ళీ రాఘవేంద్రరావు గారితో మాట్లాడుతుంది. ఇబ్బంది పడే వ్యక్తి నిహారిక అయితే నడుము మీద చెయ్యి తీసేసి విదిలించుకుని పక్కకి వెళ్ళిపోయేది మళ్ళీ మాట్లాడకుండా. సో చెయ్యి తీసేసి అఫ్కోర్స్ అంతమందిలో కంఫర్ట్గా అనిపించలేదేమో, వెనక నుంచి వెళ్ళి మళ్ళీ తనతో రాఘవేంద్రరావు గారితో మంచిగా మాట్లాడింది, వెళ్ళిపోయింది. సో దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే, ఉగ్రవాదుల కంటే ప్రమాదం ఈ సోషల్ మీడియాలో కొంతమంది. ఎస్, ఇది చాలామంది అందరూ ఇదే స్క్రోల్ చేస్తూ ఉంటే కనిపిస్తూ ఉంది. ఇది క్లారిఫై చేద్దామనిపించింది నాకు, అందుకని వీడియో చేశాను. ఏ పాడు బుద్ధితో నిహారికని రాఘవేంద్రరావు గారు నడుము మీద చెయ్యి వేయలేదు. మనవరాలి వయసు రాఘవేంద్రరావు గారికి 75+ ఉన్నాయి. నిహారిక చాలా చిన్నది ఆయన ముందు. సో ఇది జరిగింది. నా కంటెంట్ అభిప్రాయాలు మీకు నచ్చితే please subscribe my channel. Thank you.